దేవానికే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన దేవానికే స్తోత్రం, మహాగణుడానికే స్తోత్రం, సర్వోన్నతుడైన దేవానికే స్తోత్రం, అద్భుతములు చేయువాడానికే స్తోత్రం రాజా, మా ప్రధాన కాపరినికే స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా ఈ ఆరాధనలోకి నైనా నన్ను క్షేమముగా నువ్వు తీసుకొచ్చిన విధానముకై స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా ఒక ఉజ్జీవముగా నైనా ప్రభా, ఆత్మ సంబంధమైన వాతావరణము కలిగి పరిశుద్ధాత్మ సంచారము కలిగి నైనా ప్రభా, అయ్యా ఈ ఆరాధన జరిపిస్తున్న విధానముకై స్తోత్రాలు. మా మధ్యలో నువ్వు ఉన్నందుకు స్తోత్రాలు నాయనా ప్రభా. అయ్యా ఇదిగో ఇప్పుడు జరిగిన కార్యక్రమాలన్నీ కూడా నైనా నీ నామమునకే ఘనత మహిమ కలుగునట్లు జరిగించమని నమ్ముచున్నాను దేవా తండ్రి. ఇదిగో ఈ సమయంలో నాయనా అల్పురాలను, దీనురాలను తండ్రి, పురుగు వంటి దానను తండ్రి, దుమ్ముకు ధూళికి సమానమైనటువంటి దానను నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నీ ఆత్మాభిషేకముతో నింపండి నాయన. నీ సిలువ చాటున మరుగుపరుచుకోండి దేవా. నీ అగ్నితో నన్ను దాహించండి దేవా, పారిశుద్ధపరచండి. వాడుకోదగిన పాత్రగా నాయన నన్ను వాడుకోమని ప్రార్థిస్తున్నానయ్యా. నా నోట నీ మాటలు చేయా తండ్రి. అయ్యా బోరుగా నన్ను వాడుకోండి అయ్యా. అయ్యా నీవే ఉండి నీ ప్రజలతో నువ్వు మాట్లాడండి నాయన ప్రభా. అయ్యా ఇదిగో నాయన నీ వాక్యము జీవము కలిగినది అయ్యా. నీ వాక్యము మమ్మల్ని బలపరుచున్నదయ్యా తండ్రి. అయ్యా నిత్య జీవమునకు వారసులుగా చేసేది నీ వాక్యము నాయన. నీ వాక్యముతో నీ బిడ్డలతో నువ్వు మాట్లాడండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన హృదయమును దయచండి. నీ వాక్యానుసారముగా జీవించే కృప దయచండి. లోబడి మనస్సు దయచండి. సాత్వికమైన హృదయంతో నీ వాక్యాన్ని ప్రభ అంగీకారం చేసుకున్నట్లు నీ కృప సహాయము దయచేయమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. వాక్య భాగంలోనికి వెళదాం. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 21వ వాక్యం. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అంటే దేవుణ్ణి స్తుతించుడి. ఇప్పుడు నేనేమన్నాను? మరి మీరేం చేయాలి? దేవునికి స్తోత్రం అని చెప్పాలి. ఎలా చెప్పాలి? రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. మనము స్తుతి చెల్లించడము మనుషులకు కాదు, నాకో నీకో ఇంకొకరికో కాదు. ఘనత పొందదగిన దేవుడు ఒక్కడే. ఆయనకి మాత్రమే ఘనత మహిమ ప్రభావములు కలగాలి. ఆయన సన్నిధిలో మనము మన రెండు హస్తాలు పైకెత్తి, అయ్యా ఈ సన్నిధిలో నేను కాదయ్యా, సజీవ యాగముగా నీకు సమర్పించుకుంటున్నాన అర్థం అది. అవునా కదా? ఇప్పుడు మనము రెండు హస్తాల పైకెత్తి దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్య భాగంలో మనం చూచినట్లయితే దేవుడు మాట్లాడుచున్న మాట ఏమిటంటే, నా నిమిత్తము నేను నిర్మించిన నా జనులు స్తోత్రమును ప్రచురము చేయుదురు. హల్లెలూయా. ఎవరంట? ఎవరు స్తోత్రం ప్రచురం చేస్తారు? జనులు. ఏ జనులు?
ఆయన నిర్మించిన జనులు నా నిమిత్తము, ఎవరి నిమిత్తము దేవుడు జనులను నిర్మించి ఉన్నాడు? ఎవరి నిమిత్తము? మీరు అనొచ్చు, నా భర్త కొరకు నన్ను నిర్మించాడమ్మా అంటారా స్త్రీలు? పురుషులు నా భార్య కొరకు, నా బిడ్డల కొరకు నన్ను నిర్మించాడంటారా? అవునా? అక్కడే వ్రాయబడింది వాక్యం, చదవండి మరొకసారి. నా నిమిత్తము. ఎవరి నిమిత్తము నిర్మించబడ్డా మనం? సాక్షాత్తు దేవాది దేవుడైన యెహోవా దేవుని నిమిత్తము, ఆయన కొరకు మనలని ఆయన నిర్మించాడు. అనగా ఆయన మనల్ని కలుగ చేశాడు, అనగా ఆయన మనల్ని పుట్టించాడు. కిరణ్ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాడంటే ఎవరి నిమిత్తము దేవుడు ఆయనని పుట్టించాడంటే దానికి కారణం ఉంది. ఆయన నిమిత్తము ఆయన పుట్టించాడు. ఎందుకొరకు పుట్టించాడు? ఎందుకొరకు? ఆ స్తోత్రమును ప్రచురము చేయుట కొరకు. ఒక ఉద్దేశపూర్వకంగా, ఒక ప్రణాళిక కలిగి, ఒక ఉద్దేశము లేకుండా ఆయన కలుగ చేయలేదు. ఈ మైకు కలుగ చేశారు, దీన్ని సృష్టించారు, దీన్ని కలుగ చేశారంటే ఒక ఉద్దేశం ఉంది. ఏంటి ఆ ఉద్దేశం? ఈ మైకు యంత్రాంగం ద్వారా అనేకులకు మాట్లాడేది, దూర ప్రాంతం వారికి కూడా ఎంతమంది ప్రజలున్నా అందరికీ వినపడాలని ఒక ఉద్దేశముతో దీన్ని తయారు చేశారు కదా. మరి అలాగే దేవాది దేవుడు మానవులను ఎందుకు కలుగ చేశాడంటే ఆయన నిమిత్తము, ఆయన పని చేయడానికి, ఆయన నామమును స్తుతించడానికి. స్తుతించడం మాత్రమే కాదు, నువ్వు ఒక్కడివే స్తుతిస్తే సరిపోదు. నా స్తుతిని నువ్వేం చేయాలంటే ప్రచురము చేయాలి. హల్లెలూయా. వినపడలేదు. ఇప్పుడు మనం చెప్పింది అదే. మనం ఏం చెప్పామంటే ప్రచురం. ప్రచురం ఎప్పుడవుతుంది? మౌనంగా ఉంటేనా? చిన్నగా చెప్తేనా? ఇప్పుడు యాడ్ వస్తుంది. ఇప్పుడు ఈ ఊరికే ఒక మంచి మాలో ఏదో షాపు పెడుతున్నారు, గోల్డ్ షాపు పెడుతున్నారు. వాళ్ళకి వాళ్ళు ఊరికే సైలెంట్గా షాప్ ఓపెన్ చేసుకుంటారా? ఏం చేస్తారు? దానికంటే ముందుగా ప్రకటన చేస్తారు, ప్రచురం. మైకులు పెట్టి, ఆటోలకి పెద్ద పెద్ద బాక్సులు పెట్టి, లేదా గొట్టాలు పెట్టి ఏం చేస్తారు? ఆ షాపు నిమిత్తము ప్రచురం చేస్తారు. మరి ఆయన సన్నిధిలో ఆయన నిమిత్తము ఆయన మనల్ని కలుగ చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన స్తుతిని ప్రచురము చేయడానికి. అయితే ఆయన సన్నిధిలో ఉన్న మనము స్తుతిస్తున్నామా? స్తుతిస్తే ఎలా స్తుతిస్తున్నాం? మౌనంగా స్తుతిస్తున్నామా? పక్కన వారికి కూడా వినపడకుండా స్తుతిస్తున్నామా? ఎలా స్తుతించాలి?
ప్రచురం అవ్వాలి. హల్లెలూయా. నీవు నేను మనము ఇక్కడ కలిసి ఉన్న అందరము కూడా స్తుతించగా ఈ సౌండ్ అన్యులందరికీ కూడా వినపడాలి. ఏమి జరుగుతుంది అక్కడ, ఏంటి శబ్దమని వారు అడగాలి. దాన్ని బట్టి వారేం తెలుసుకుంటున్నారు? యేసు ప్రభు వార్తని తెలుసుకుంటారు. అక్కడ యేసు ప్రభు యొక్క ఆరాధన జరుగుతుందండి, యేసయ్యని వారు ఆరాధన చేస్తున్నారు, వారు స్తుతిస్తున్నారు అంటూ మన స్తుతుల ద్వారా వారి నోట ఏం పలకరిస్తున్నాము చెప్పాలి. మౌనం అవుతున్నారు, అర్థం కావట్లేదా? సమయం లేదని ఫాస్ట్గా వెళ్తున్నాను, అర్థం కావట్లేదా? మన స్తుతించుట ద్వారా వారి నోట ఎవరి మాట వస్తుంది? యేసయ్య మాట. హల్లెలూయా. మరి ఆ విధంగా స్తుతిద్దామా? దేవుడు అందుకే నేను నిన్ను పుట్టించానంటున్నాడు. చాలా మంది ఇది తెలియక చాలా కష్టాల్లో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, కన్నీరులో ఉన్నప్పుడు ఏమని ప్రశ్న వేసుకుంటా అంటే, ఛీ, ఎందుకు నాకు ఈ జన్మ, నేను ఎందుకు పుట్టించాను, నేను పుట్టకపోతే బాగుండు, అసలు ఎందుకు పుట్టాలి, నేను ఎందుకు పుట్టాను చాలా మంది అనుకుంటాం, ప్రశ్నిస్తుంటాం. కానీ దేవుడు చెప్తున్నాడు, నీవు ఉద్దేశము లేకుండా నువ్వు పుట్టబడలేదు, నువ్వు జన్మించలేదు. నీవు జన్మించడానికి ఒక కారణం ఉంది. ఆ జన్మకి కారణం ఏంటంటే నీవు దేవునిని స్తుతించాలి, దేవుని నామమును ప్రకటించాలి, దేవుని పనిని నువ్వు చేయాలన్న దాని కొరకే దేవుడు నిన్ను పుట్టించాడు. హల్లెలూయా. నీ ఇష్టానుసారంగా లోకంలో జీవించడానికి కాదు, దేవుణ్ణి మరిచి, సృష్టికర్తను మరిచి, నిన్ను జన్మించే నీ పుట్టుకకు కారణమైన దేవుణ్ణి మరిచి నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతకడానికి దేవుడు పుట్టించలేదు. దేవుడు ఎందుకు కొరకు మనల్ని పుట్టించాడంటే ఆయన స్తుతిని ప్రచురము చేయడానికి. హల్లెలూయా. ఏ కారణం చేత మనల్ని పుట్టించాడైనా? ఆయన స్తుతిని ప్రచురము చేయడానికి, ఆయన పని చేయడానికి. పువ్వులు, కాయలు, ఈ సృష్టిలో ఉన్న చెట్లు చేమలు ఇవన్నీ ఎవరికయ్యా అంటే అవి మన కొరకే. హల్లెలూయా. అవన్నీ మనకు కలుగచేసి నువ్వు చక్కగా తిను, త్రాగు, సుఖంగా ఉండు. అయితే నువ్వు చేయాల్సింది ఏంటంటే నీవు నా పని చెయ్యి. మొట్టమొదట దేవుడు మనకు కావాల్సినవి ఇచ్చాడు, అవునా కదా? మొట్టమొదట మనల్ని సృజించాడా? ఒక మానవుడికి, ఒక నరుడికి ఏమేమి కావాలో అవన్నీ కూడా ఆయన సృజించి కలుగచేసి ఏది తక్కువ కాకుండా మన కొరకు ఆయన చేసి ఆ తర్వాత మనల్ని మనకి జన్మనిచ్చాడు. ఆ తర్వాత దేవుడు చెప్తున్నాడు, నీవు నా పని, నా స్తోత్రమును ప్రచురము చేయి. సరే, దేవునికి మనం స్తోత్రం చెప్తే ఏమొస్తుంది అంటే దేవుణ్ణి మనం గనపరుస్తున్నాం, దేవుణ్ణి మనము హెచ్చిస్తున్నాం, ఆయన నామాన్ని కొనియాడుతున్నాం. అయితే మనకేంటి అనే ప్రశ్న మీకు రావచ్చు. వచ్చిందా? వచ్చిందా? దేవుని స్తుతిస్తే దేవుని గనపరుస్తున్నాం, దేవుని కొనియాడుతున్నాం, దేవుని నామాన్ని హెచ్చిస్తున్నాం, బాగానే ఉంది. మరి ఆ స్తుతుల ద్వారా మనకేంటి లాభం అనే ప్రశ్న ఉందా? రండి వాక్య భాగంలోనికి చేద్దాం. దేవుని స్తుతిస్తే ఏమి జరుగుతుందో యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం లేదా 20వ వచనం చదవండి. యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారం ఎక్కి పట్టణమును పట్టుకొనిరి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్య భాగంలో మనం చూస్తే ఎవరు కనపడుతున్నారు చెప్పాలి? యాజకులు కనపడుతున్నారు, ఇంకా ప్రజలు కనపడుతున్నారు. ఏం చేస్తున్నారంటే యాజకులు బూరలు ఊదుతున్నారు. ఆ శబ్దము విన్నప్పుడు ప్రజలందరూ కూడా కేకలు వేశారంట. ఏమని కేకలు వేశారంటే దేవుణ్ణి స్తుతించారు. హల్లెలూయా. ఇక్కడ కేకలని మాత్రమే మనకు కనపడుతుంది. ఆ కేకలకి అర్థము దేవుణ్ణి స్తుతించడం. లూకా సువార్త 19:38లో ఉంది. మీరు ఇంటికి వెళ్ళి చదవండి, సమయం లేదు కాబట్టి. కేకలు అనగా అక్కడ దేవుణ్ణి స్తుతించినట్లు మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా కేకలు వేస్తూ దేవుణ్ణి స్తుతించారు. ఎలా స్తుతించారంటే వారి శబ్దము, వారి వాయిస్ ఉన్న కొలది, వారి స్వరము ఉన్న కొలది ఏం చేశారు? కేకలు వేశారు. మౌనంగానా, చిన్న స్వరంతోనా? ఎలా స్తుతించారు? బిగ్గరగా. కేక అంటే 10 మందికి వినపడేటట్టు. కేక ఎప్పుడు వేస్తాము? మనకి దూరములో ఉన్న వారికి వినపడాలంటే మనం ఏం చేస్తాం? కేక వేస్తాం. చిన్నగా పిలవం, ఆంటీ ఆంటీ అంటామా? పెద్దగా గొంతు ఎంత ఉంటే అంత తెరిచి అరుస్తాం. అలాగే ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారంటే కేకలు వేస్తున్నారు, దేవుణ్ణి గంభీరమైన స్వరముతో స్తుతిస్తున్నారు. ఎందుకొరకు వారు కేకలు వేసి దేవుణ్ణి స్తుతిస్తున్నారయ్యా అంటే, ఇప్పుడు వారు యెరికోను స్వాధీనము చేసుకోవాలి, యెరికో పట్టణాన్ని సంపాదించుకోవాలి. అయితే దానికి యెరికో పట్టణానికి ఏముంది? ప్రాకారము అడ్డుగా ఉన్నది. హల్లెలూయా. ఎటువంటి ఒక ప్రాకారం అంటే అది ఏదో చిన్న చితక ప్రాకారము కాదు. ఆ ప్రాకారం మీద రథములు పోగలిగినంత పెద్దవైన ప్రాకారములు. వాటిని కూల్చడానికి యుద్ధ సామాగ్రిని వారు ఉపయోగించలేదండి, బాంబులను వారు ఉపయోగించలేదు. ఒక కొండని కదిలించాలంటే ఏం పెడుతున్నాము? బాంబులు పెడుతున్నాం. ఎందుకంటే నేను కొండ కిందే ఉన్నాను కాబట్టి కొంతకాలము నాకు తెలుసు. కొండని పగలగొట్టాలంటే ఏం చేస్తున్నారు? బాంబులు పెడుతున్నారు. అయితే ఆ ప్రాకారాలు బాంబుకు కూలేవి కాదు. ఇప్పుడు వారు ఏం చేస్తున్నారంటే దేవుని నామమును బిగ్గరగా స్తుతిస్తున్నారు. అలా వారు స్తుతిస్తూ 7 మారులు యెరికో చుట్టూ తిరుగుతూ కేకలు వేస్తుండగా జరిగిన సంగతి ఏంటంటే, అంత బలమైన ప్రాకారములు కూడా ఒక్కసారిగా కుప్పకూలినవి. హల్లెలూయా. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపడదాం. దేవుడు అద్భుతం చేసినప్పుడు దేవునికి చప్పట్లు కొట్టి, నాకు కాదు, పాస్టర్ గారికి కాదు, మీకు కాదు, దేవునికి. హల్లెలూయా. అర్థమైందా? ఈరోజు ప్రాకారము లాంటి అనగా బలమైన సమస్యలు మనకి, మన కుటుంబాలకి ఉన్నాయి. ఆ సమస్యలు ఎలా పోతాయో అర్థము కాని స్థితిలో కోర్టులని ఆశ్రయించినా సమస్య తీరటం లేదు, కోర్టు వల్ల కావటం లేదు, పెద్ద మనుషుల వల్ల కావటం లేదు. మనం ఎంత జ్ఞానముతో ఆలోచించినా ఆ సమస్యకి పరిష్కారం కావటం లేదు. ఏంటి నా పరిస్థితి అని మాట్లాడుతున్న మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. కోర్టులు చేయలేని పని, జడ్జి చేయలేని పని, న్యాయాధిపతులు చేయలేని పని నీ న్యాయాధిపతి అయిన దేవుడు ఒక్కడే చేయగలడు. ఎలా అంటే నీవు స్తుతించుట ద్వారా. హల్లెలూయా. నీవు సమయము దొరికిన కొలది నువ్వేం చేయాలి? స్తుతించాలి. ఆయన స్తుతిని ప్రచురము చేయాలి. స్తుతుల ద్వారా మనకు కలిగే ప్రయోజనము, లాభము ఏంటంటే మనకున్న సమస్యలు తొలగిపోతాయి. హల్లెలూయా. అర్థమైందా ఎందుకు స్తుతించాలో? ఒకటి, మొట్టమొదటిగా దేవుణ్ణి ఘనపరచడానికి, ఆయన నామాన్ని కొనియాడడానికి స్తుతించాలి. తర్వాత ఆ స్తుతుల ద్వారా దేవునికి మహిమే కాదు, నీ జీవితానికి మేలు, క్షేమము. హల్లెలూయా. ప్రాకారం కూలడమే కాదు, స్తుతుల ద్వారా యుద్ధాలు జరిగినాయటండి. హల్లెలూయా. ఎక్కడైనా విన్నారా? యుద్ధం చేయాలంటే ఏం కావాలి? మిసైల్స్, బాంబులు, దానికి సంబంధించిన సామాగ్రి అన్నీ ఉండాలి. ముఖ్యంగా ఆర్మీ ఉండాలి, అవునా? కానీ వాక్య భాగంలో చూస్తే మరి మూడు దేశస్తుల రాజులు, మూడు దేశస్తుల వారు ఇశ్రాయేలు ప్రజలను ముట్టడి వేయగా, వారి మీదకి యుద్ధానికి రాగా, మరి వారు ఏ బాంబులు ఉపయోగించలేదంట, ఏ సైన్యాన్ని ఉపయోగించలేదంట, ఏ ఆర్మీ వాళ్ళకి లేదంట. అయినప్పటికీ మూడు దేశాల ప్రజలను, రాజులను జయించారు. ఎలా? రండి వాక్య భాగంలోనికి వెళ్ళి చూద్దాం. రెండవ దినవృత్తాంతములు 20వ అధ్యాయము మొట్టమొదటి వచనం నుంచి చదువుదాం. ఇది అయిన తర్వాత మోయాబీలను, అమ్మోనీలను, మేయోనీలలో కొందరును దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చిరి. అంతలో కొందరు వచ్చి సముద్రము ఆవల నుండి, సిరియన్ల తట్టు నుండి
సిరియనుల తట్టు నుండి, గొప్ప సైన్యం ఒకటి నీ మీదికి
గొప్ప సైన్యం ఒకటి నీ మీదికి వచ్చుచున్నది, చిత్తగించుము. వారు అసస్సోన్ తామారు అని ఎన్గేదిలో ఉన్నారని యెహోషాపాతునకు తెలియజేసిరి. హల్లెలూయా. ఎవరెవరంట? ఎవరెవరు వచ్చారు యెహోషాపాతు మీదకి? దేవుని ప్రజల మీదకి ఏ దేశస్తుల వారు వచ్చారు? మోయాబీయులను, అమ్మోనీయులను, మెయోనీయులను. హల్లెలూయా. ఒక్క దేశం వారు కాదు, ఒక్క రాజు కాదు, ఒక్క సైన్యము కాదు. గమనించండి, ఒక్క ఇశ్రాయేలు ప్రజల మీదకి, ఒక్క యెహోషాపాతు రాజు మీదకి మూడు దేశస్తుల వారు, మూడు ఆర్మీ సైన్యము రాజులు యుద్ధానికి వస్తున్నారు. అయితే యెహోషాపాతు ఏం చేస్తున్నాడంటే, ఫస్ట్ ఆ వార్త వినగానే భయపడిపోయాడు, వణికిపోయాడు, ఏమి చేయాలో అర్థము కాలేదు. అయితే ఒక్కటైతే తెలిసింది, అందరికీ ప్రకటన చేశాడు, అందరికీ ఉపవాసం ప్రకటించాడు. ఉపవాసం ఉండి మీరు ఇళ్లల్లో కూర్చుంటే కాదు, మీరు దేవుని సన్నిధికి అనగా మందిరానికి రండి, అక్కడ మన దేవునితో మనం మాట్లాడదాం. ఈ సమస్యకు పరిష్కారము మన వల్ల కాదు, మన శక్తి చాలదు, మనకున్న యుద్ధ సామాగ్రి సరిపోదు, దాని వల్ల కాదు జయం. జయమిచ్చు దేవుడు మన దేవుడు. యెహోవాయే యుద్ధమును జరిగించువాడు. దావీదు అంటున్నాడు, ఈ యుద్ధము నాది కాదు, ఈ యుద్ధము యెహోవాదే. హల్లెలూయా, హల్లెలూయా. ఒరే పిచ్చోడా, నేను చేస్తాననుకుంటున్నావా? నువ్వేమో ఆరు మూరల జానెడెత్తున్నావు, ఓ యుద్ధ సామాగ్రి ధరించుకున్నావు. అబ్బా, కుక్కలాగా నేను నీ కంటికి కనపడుతున్నాను, ఒక బాలుడుగా. నువ్వు నన్ను బాలుడుగా చూస్తున్నావు. నాలో ఉన్నది ఎవరో తెలుసా? నీలో ఉన్న వాని కంటే, ఈ లోకములో ఉన్న వాని కంటే నాలో ఉన్నవాడు శక్తిమంతుడు. హల్లెలూయా. ఓ రి బాబా వార శబరబరిక. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో ఉన్న దేవుడు శక్తిమంతుడైన దేవుడు. శక్తిమంతుడే కాదు, సర్వశక్తిమంతుడైన దేవుడు. ఏ యుద్ధాన్నైనా నీ ద్వారా జరిగించగలిగిన దేవుడు. యెహోషాపాతు, ఎందుకు భయపడుతున్నావు? భయపడకుము, దిగులు పడకుము, నేను నీ పక్షముగా యుద్ధము చేస్తానని దేవుడు సెలవిచ్చాడు. సెలవిచ్చిన రీతిగా ఇప్పుడు యెహోషాపాతు ఏం చేస్తున్నాడో తెలుసా? ఇప్పుడు యుద్ధానికి బయలుదేరాడు. ఎలా బయలుదేరాడు? ఆర్మీ సైన్యాన్ని పెట్టుకోనా? యుద్ధానికి కావలసిన సామగ్రిని పెట్టుకోనా? అంటే రండి వాక్య భాగంలో చూద్దాం. 21వ వచనం నుంచి. మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధ అలంకారములు ధరించి సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను. వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదికి వచ్చిన అమ్మోనీల మీదను మోయాబీల మీదను శేయీరు మన్య నివాసుల మీదను మాటుగాండ్రను పెట్టెను గనుక వారు హతులైరి. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా జరిగింది యుద్ధం? సైన్యముతో జరిగిందా? రాజుతో జరిగిందా? యెహోషాపాతు రాజు ముందుండి సైన్యాన్ని నడిపిస్తూ యుద్ధం చేశాడా అంటే కాదు. ఎవరిని నిలబెడుతున్నాడంటే పరిశుద్ధమైన జనాంగమును, ఇశ్రాయేలు ప్రజలలో ప్రత్యేకించబడిన వారిని. దేని కొరకు ప్రత్యేకించబడిన వారంటే పాడుట కొరకు, స్తుతించుట కొరకు. వారు ఉపయోగించిన ఆయుధం ఏంటంటే స్తుతి అనే ఆయుధం. హల్లెలూయా. గుంపులు గుంపులుగా సైన్యముగా నిలబెట్టాడు. వారు ఎటువంటి ఒక అలంకారము ధరించుకున్నారంటే పరిశుద్ధమైన అలంకారం. దేవునికి కావాల్సిందేంటి? పరిశుద్ధమైన అలంకారం. ఆయన సన్నిధిలో మనము కనపడుతున్నప్పుడు ఆయన పరిశుద్ధుడు, ఆయన ఆలయములో ఆయన ఉన్నాడు. పరిశుద్ధుడైన దేవుణ్ణి కలవడానికి వచ్చిన మనము ఎలా రావాలి? పరిశుద్ధముగా రావాలి, పరిశుద్ధమైన అలంకారముతో రావాలి. వచ్చిన నీవేం చేయాలి? నీకున్న సమస్య పోవాలంటే, ఇదిగో సాతాను పెడుతున్న పోరాటాలు, యుద్ధాలు ఎన్నో నీ కుటుంబంలో ఉన్నాయి. వాటిని జయించాలంటే నువ్వేం చేయాలంటే వచ్చి ఊరకే కూర్చోవడం కాదు, కానీ స్తుతించాలి. హల్లెలూయా. ఎలా స్తుతించాలంటే బిగ్గరగా స్తుతించాలి. దుష్టుడు నీ యొద్ద నుండి పారిపోయేటట్టు. హల్లెలూయా. వాడి చెవులు గింగురుమనాలి. నీ పక్కన కూర్చోడానికి వాడు భయపడి ఏం చేయాలి? హల్లెలూయా. నిన్ను విడిచిపెట్టాలి. అంత మాత్రమే కాదు, నీ కుటుంబంలో వాడు ఏలుబడి చేస్తున్నాడు కదా, నీ బిడ్డలలో ఉండి, నీ భర్తలో ఉండి, నీ భార్యలో ఉండి వారిని కూడా విడిచిపెట్టి వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే మనము ఎలా స్తుతించాలి? బిగ్గరగా. హల్లెలూయా. స్తుతుల ద్వారా ఆ సైన్యమంతా ఏం చేస్తున్నారు? పాటలు పాడుతున్నారు. పాటలు పాడుతున్నారంటే ఏం చేస్తున్నారని అర్థం? హల్లెలూయా. పాటల ద్వారా స్తుతినే కలిగేది. కీర్తనల ద్వారా స్తుతిస్తున్నాం. కీర్తనల ద్వారా ఏం చేస్తున్నారు? స్తుతిస్తున్నారు. మరి కీర్తనల ద్వారా మనం స్తుతిస్తున్నామా? కొంతమందిని పాట పాడక్క అంటే నాకు రాదక్క. అక్క ఎన్ని సంవత్సరాల విశ్వాసివి? 20 సంవత్సరాలక్క దగ్గర దగ్గర నేను బాప్తీసం తీసుకొని. ఎలా వెళ్తాయి మన సమస్యలు? మనల్ని వెంట పెట్టుకోనున్న శోధనలు ఎలా జయించగలం? కీర్తనల ద్వారా స్తుతిస్తున్నావా? స్తుతుల ద్వారా ఆయన స్తుతిస్తున్నావా? పాట రాదని చెప్తున్నావా? పాట ఏదో అందంగా ఉండడానికి పాడటం కొరకు కాదు.
పాడుతా తీయగా ప్రోగ్రాంలో పాడినట్టు పాడితేనే పాట కాదు. నీ దేవుడు అది కోరుకోవటం లేదు. దేవుడు నీకు ఏ స్వరం ఇచ్చాడో ఆ స్వరముతో దేవుడిని నువ్వు స్తుతించు, అది చాలు. హల్లెలూయా, హల్లెలూయా. నాకు స్వరం లేదక్క, నేను పాడితే బాగుండదక్క, అందరూ వినలేరక్క. నీ దేవుడు వింటాడు, ఒకళ్ళతో పని లేదు. నీ దేవుడు వినడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ కీర్తనల ద్వారా నువ్వు స్తుతిస్తున్నప్పుడు నీ సమస్యలు తొలగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. గమనించండి, పౌలు సీలలు అర్ధరాత్రి వేళ చెరసాలలో బంధకములతో బంధించబడినప్పుడు, బండగలతో బంధించబడినప్పుడు వారు చేసిన పని ఏంటయ్యా అంటే ఏం చేశారు? ఏం చేశారు చెప్పాలి? హల్లెలూయా. కీర్తనలు పాడి దేవుణ్ణి స్తుతించారు. ఏమి జరిగింది? ఏం జరిగింది కీర్తనలు పాడితే? వినుసొంపగా అందరు విన్నారా? జరిగిన సంగతి ఏంటంటే అకస్మాత్తుగా అక్కడ చెరసాల పునాదులు కదిలిపోయాయి. హల్లెలూయా. వారికి ఉన్న బంధకములు తొలగిపోయాయి. హల్లెలూయా. అంత గొప్పదండి స్తుతి అంటే. ఆ స్తుతి నువ్వు చెల్లించడానికే దేవుడు నిన్ను కలుగు చేశాడు, నిన్ను నిర్మించాడు, నిన్ను పుట్టించాడు. నేను ఎందుకు పుట్టాను? ఈ పుట్టుక లేకపోతే బాగుండు. పిల్లలైతే తల్లిదండ్రులు ఏదైనా అడిగితే ఇవ్వలేదనుకో, నన్ను ఎందుకు పుట్టించావు అడిగే ప్రశ్న తల్లిదండ్రుల్ని. నన్ను ఎందుకు పుట్టించావు? నువ్వు వేయలేని కాడికి, నువ్వు ఫోన్ ఇవ్వని కాడికి నన్ను ఎందుకు పుట్టించావు? పిచ్చోడా, నిన్ను పుట్టించింది మీ అమ్మ మీ నాన్న కాదు, దేవాది దేవుడు. ఎందుకొరకు? దేవుణ్ణి స్తుతించడానికి. స్తుతించుట ద్వారా ఏమి జరుగుతుంది? దేవుని నామానికి మహిమ కలుగుతుంది. స్తుతించుట ద్వారా నీకున్న సమస్యలు, కోట గోడలాగా ఉన్న సమస్యలు, ఎవరు తీర్చలేని సమస్యలు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. హల్లెలూయా. సాతాను పెడుతున్న యుద్ధములు, పోరాటములో నీకు జయం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు స్తుతించుటకు పాడుటకు మొదలు పెట్టగా, వారు స్తుతించుచుండగా జరిగిన సంగతి, మోయాబీలను, అమ్మోనీలను, మేయోనీల మధ్యలో దేవుడు ఏం చేశాడు? మాటుగాండ్రని పెట్టేశాడు. హల్లెలూయా. వారికి వారే చంపుకుంటున్నారు, వీరు సైలెంట్ గా నిలబడి దేవుని స్తుతిస్తున్నారు. నా దేవుడు చెప్పేది కూడా అదే. ఆ రోజు ఐగుప్తు దేశంలో నుంచి విడిపించినప్పుడు కూడా నా దేవుడు ఏం చెప్పాడు? మీరు ఓరకనే నిలిచి చూడుడి, నేను చేయబో రక్షణను. హల్లెలూయా. మనం చేయాల్సింది కూడా అంతే. అక్క ఏం చేస్తే బాగుంటుంది? ఏదో సమస్య చెప్పుకుందామంటే ఈ వారం పాస్టర్ గారు కూడా రాలేదు. పాస్టర్ గారికి చెప్పుకుంటే ఏదన్నా తీరుద్ది అనుకున్నాను. నా దేవుడు అంటున్నాడు, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, ఆయన మందిరంలో మోకరించి స్తుతించడం మొదలుపెట్టు. హల్లెలూయా. నిత్యం ఆయన కీర్తించు, ఆయన నామాన్ని గొప్ప చేయి, ఆయన నామాన్ని హెచ్చించు, ఆయన నామాన్ని కొనియాడు. నువ్వు కూర్చున్నా, నువ్వు లేచినా, నువ్వు పడుకున్నా, నువ్వు పని చేస్తున్నా, వ్యర్థమైన తలంపులు తీసివే, వ్యర్థమైన ఆలోచనలు తీసివే, ముసలమ్మ ముచ్చట్లు పక్కన పెట్టు, పక్కన వారి గురించి ఆలోచించడం పక్కన పెట్టు, నీ జీవితం గురించి ఆలోచించడం పక్కన పెట్టు, నీ సమస్యల గురించి ఆలోచించడం పక్కన పెట్టు. నువ్వు చేసేదంతా ఒకటే చేయి, ఏంటంటే దేవుణ్ణి స్తుతిస్తూ ఉండు. హల్లెలూయా. దేవానికే మహిమ, రాజానికే స్తోత్రం, నన్ను కలుగ చేసినందుకు స్తోత్రం, ఇప్పటి వరకు నన్ను కాపాడినందుకు స్తోత్రం, నన్ను పోషిస్తున్నందుకు స్తోత్రం, నన్ను నడిపిస్తున్నందుకు స్తోత్రం, ఇదిగో నన్ను బ్రతికించినందుకు స్తోత్రం, నాకు ఆరోగ్యం ఇచ్చినందుకు స్తోత్రం, నీకే వందనాలు, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం అంటూ నువ్వు ఈ పని చెయ్యి. నిన్ను వెంట పెట్టుకున్న అనారోగ్యమైనా సరే, ఎటువంటి సమస్య అయినా అది నిన్ను విడిచిపెట్టి పోగలదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? చెప్పాలి. మనం పుట్టింది, ముఖ్యంగా పుట్టినది కారణం నా నిమిత్తము నేను నిర్మించిన నా జనులు ఏం చేస్తారు? స్తోత్రమును ప్రచురము చేస్తారు. దాని ద్వారా ఏం కలుగుతుంది? స్తోత్రాలు చెల్లించుట ద్వారా. చెప్పాలి ఫాస్ట్గా. సిగ్గుపడవాకండి, దేవుడి సన్నిధిలో సిగ్గుపడకూడదు. రేపటి దినాన ఆయన సన్నిధిలో మనల్ని చూసి సిగ్గుపడితే మనం ఎక్కడ నిలబడగలం? తర్వాత స్తుతించడం ద్వారా దేవునికి మహిమ, మనకి ఆశీర్వాదం. ఎలా కలిగాయి మేళ్ళు అంటే స్తుతించుట ద్వారా. ఆ ఒక్క మాటని ఎక్స్ప్లెయిన్ చేసి నేను ముగిస్తాను. దావీదు ఏం చేశాడు? స్తుతించుట ద్వారా ఏం జరిగిందంట? సౌలుకి విడుదల కలిగిందంట. దేని నుంచి? దురాత్మ నుంచి. ఎలా దేవుడు దావీదుని స్తుతించాడు? వాయిద్యముతో. హల్లెలూయా. ఈ రోజు చాలా మంది అంటున్నారు, వాయిద్యాలు ఎందుకండి, అది పెద్ద గోలండి, వాయిద్యాలు లేకుండా పాడలేమా అనేవాళ్ళు ఉన్నారండి. బోధకులే ఉన్నారు, కొన్ని సంఘాలే ఉన్నాయి వాయిద్యాలు లేకుండా ఆరాధన చేయాలనే సంఘాలు. కానీ దావీదు ఏం చేస్తున్నాడు? సితార తీసుకొని వాయిద్యము వాయించగా సౌలుకు పట్టిన దురాత్మ అతనిని వదిలిపోయింది. చప్పట్లు కొట్టు. హల్లెలూయా, హల్లెలూయా. వాయించాలా లేదా? వాయిద్యాలు వాయించాలా లేదా? దావీదు వాయించాడా లేదా? దురాత్మ వెళ్ళిపోయిందా లేదా? వాయిద్యము ద్వారా దేవుణ్ణి స్తుతించాలి. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, దావీదు నిత్యము స్తుతించుచుండగా జరిగిన సంగతి ఏంటంట, ఆయనకి ధైర్యం వచ్చిందంట. ఎటువంటి ఒక ధైర్యమో తెలుసా? పరిశుద్ధాత్మ ఇచ్చే ధైర్యం, పరిశుద్ధాత్మ శక్తితో నిండుకున్నవాడే ఇప్పుడు సౌలు రాజును అదే సైన్యము గొల్యాతును జయించలేక ప్రక్కన నిలబడి ఉంటే బాలుడైన దావీదు పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్నవాడే ధైర్యం కలిగి ఇప్పుడు ఏం చేశాడు? గొల్యాతుని జయించాడు. హల్లెలూయా. ఎలా సాధ్యమైంది? ఎలా? స్తుతుల ద్వారా. రెండు చెప్పాను. ఒకటి, వాద్యం ద్వారా స్తుతించి దురాత్మని పారద్రోలాడు. రెండు, స్తుతించుట ద్వారా ఏం జరిగింది? గొల్యాతుని జయించాడు. మూడవది, స్తుతించుట ద్వారా ఆయనకి ప్రమోషన్ దొరికిందంట. ఈరోజు చాలామందికి ప్రమోషన్ కావాలంటే ఎన్ని తంటాలు పడుతున్నారు, ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారో, ఎన్ని అధికారుల దగ్గరికి పురుగులు పరుగులు, ఈ రాత్రికి రమ్మంటే రాత్రి, పగలకు రమ్మంటే పగలు, వచ్చే వారం అంటే వచ్చే వారం, దేని కొరకు? ప్రమోషన్ల కొరకు నానా తిప్పలు. కానీ దావీదు ఏం చేయలేదండి, ఏ డబ్బు ఖర్చు పెట్టలేదు. కానీ చిన్న ఉద్యోగమా?
చిన్న ఉద్యోగానికే, చిన్న ప్రమోషన్కే నానా తంటాలు పడుతుంటే దావీదు ఏమీ చేయలేదు, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. అరణ్యములో ఒంటరిగా ఉండి కూడా ఆయన నామాన్నే ఘనపరుస్తున్నాడు, కీర్తనలు పాడుతున్నాడు, స్తుతుల ద్వారా ఆయన నామాన్ని మహిమపరుస్తున్నాడు. ఇది చూచుచున్న దేవుడు, కొనియాడబడుచున్న దేవుడు ఇప్పుడు గొర్రెల కాపరిగున్న దావీదుని రాజు యొక్క సింహాసనమును ఎక్కించాడు. హల్లెలూయా, హల్లెలూయా. గొర్రెల కాపరికి రాజు యొక్క ప్రమోషన్. హరికా బాబా రషబా. ఏం దొరికింది? గొర్రెల కాపరి ఎక్కడా? విద్య ఉందా? వేలు ముద్రగాడు. విద్య లేదు. యుద్ధాభ్యాసం ఏమనుందా అన్నలాగా? ఆర్మీలో ఉన్నాడా? రాజు పక్కన ఉన్నాడా? ఎక్కడున్నాడు? అరణ్యములో ఎక్కడో గొర్రెల మధ్యలో ఉన్నాడు. కానీ అతడు ఏం చేస్తున్నాడంటే చదువుకోలేదు ప్రమోషన్ కొరకు, ఇంకా ఇంకా కొంచెం చదివితే ఇంకొక డిగ్రీ చేస్తే ప్రమోషన్ వచ్చిద్దంట. కాదు, ఒకే చదువు ఆయనకు తెలుసు. ఏంటంటే స్తుతించడం, స్తుతించడం, కీర్తనల ద్వారా, వాయిద్యాల ద్వారా ఆయనని స్తుతించడం మొదలుపెట్టాడు. ప్రమోషన్ దొరికింది. ఈరోజు మరి మనలని దేవుడు అందుకే పుట్టించాడు. నీకు ప్రమోషన్ కావాలా? నీకు ఆరోగ్యంలో ప్రమోషన్ కావాలా? నీకు ఉద్యోగంలో ప్రమోషన్ కావాలా? లేకపోతే నువ్వు ఏది కావాలని కోరుకుంటున్నావో నువ్వు చేయాల్సింది ఒక్కటే. ఏంటంటే దేవుని స్తుతిస్తుండు, దేవుని మహిమపరచు, దేవుని ఘనపరచు. నీవు ఏది కోరుకుంటావో అది నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఆయన స్తోత్రమును ప్రచురము చేదుము గాక. దేవుడు మన వినికిడిలో ఈ వాక్యాన్ని దీవించును గాక.